అంటే నాకు వాస్తవంగా కుల మీటింగ్లు, కుల సమావేశాలు, మనం కులంలో ఉన్న అన్ని కులాలు అందరూ కావాలనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక అంటే రాష్ట్రంలో పాలించే కులాలు కమ్మ, రెడ్డి, కాపు ఈ మూడు ఎక్కువ. మా మిత్రుడు రాజా చెప్పినట్టుగా 10,000 నుంచి 12,000 మధ్యలోనే ఉన్నాం. మనకి ఈ నియోజకవర్గం గురించి గతం పూర్వం నుంచి కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో చూస్తే రూరల్ మండలంలో ఒక 4 ఊర్లు ఉన్నాయి. పట్టణంలోకి వస్తే గతంలో 4 కౌన్సిలర్లు మనం తొలిసారి 14-19లో గెలిపించుకోవటం జరిగింది. అది కూడా రాజకుమారు రావటం, మేమందరం కూడా అందరం కలిసి ఒకే పార్టీలో 14-19లో అందరం రావటం, ఇటు జనతాపేటలో ఇటు మా సోదరుని ఇటు అదేవిధంగా ఆ సైడ్ అందరూ మాట్లాడుకొని మన దామా మాళ్ళిద్దరిని అదేవిధంగా వడ్లమూడి వెంకటేశ్వరుని వాళ్ళని నిలబెట్టుకోవటం జరిగింది. దాంట్లో వడ్లమూడి వెంకటేశ్వర్లు ఒక్కడు వైసీపీలో ఉన్నాడు, ముగ్గురు మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా చల్లంచర్ల, రాజువారి చింతలపాలెం, సిరిపురం, కొత్తపల్లి, పేపర్లారిపాలెం వాళ్ళందరూ కూడా ముఖ్య నాయకులు, నీటి సంఘం అధ్యక్షులు కానీ అదేవిధంగా మాజీ సర్పంచులు కానీ ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా అటు బోగోలు మండలంలోకి వెళ్ళినప్పుడు మనకు బోగోలు, నాగులవరం, సాధనవారిపాలెం, మనకి అక్కడ కమ్మపాలెం, ఈ 4 విలేజెస్ మాత్రమే మనకి అక్కడ బోగోలు మండలంలో ఉన్నాయి. దానికి ప్రాతినిధ్యం వహించే మన నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా గనిపినేని నాగరాజు గారు కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా దగదర్తి మండలంలో కూడా ఒక 5-6 ఊర్లు మన కమ్మ ప్రాతినిధ్యం వహించే విలేజెస్ ఉన్నాయి. దాంట్లో కూడా ముఖ్య నాయకులు అందరూ కూడా రావటం జరిగింది. ఎందుకంటే నీటి సంఘాల అధ్యక్షులు అక్కడ ఉండే మన పమిడి రవికుమార్ చౌదరి కానీ, అదేవిధంగా సుధాకర్ నాయుడు కానీ వీళ్ళందరూ కూడా అంటే ప్రాతినిధ్యం వహించే వాళ్ళంతా కూడా రావటం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే అందరికీ ఒకవేళ రాజకీయంగా ఏదన్నా విభేదాలున్నా ఒక మనిషి చనిపోయినప్పుడు ఖచ్చితంగా మనకు కూడా ఒంట్లో అది సానుభూతి ఉంటుంది 100%. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరు చనిపోవటం బాధాకరం. ఎందుకంటే సుబ్బానాయుడు వాళ్ళ నాన్నతో నాకు మంచి సన్నిహిత సంబంధం ఉండేది, రామానాయుడు గారితో. ఎందుకంటే నేను బోగోలు మండల కన్వీనర్గా ఉన్నప్పుడు ఆయన దగదర్తి మండల కన్వీనర్గా ఉండేవాడు. మాతో చాలా సాన్నిహిత్యం ఉన్నది. వాళ్ళు పార్టీ పరంగా అదే కుటుంబం అట్లా అలాగే కంటిన్యూ అవుతూ వచ్చారు. మా విషయంలోకి వచ్చేళ్ళకి ఇదే కొద్దిగా కుల వేరియేషన్లోనే ఆ రోజుల్లో కొంత గొడవలు రావటం కూడా జరిగింది గతంలో. దాంట్లో మా వ్యక్తిగత ఈ కాబట్టి దాంట్లో నుంచి బయటికి రావటం ఆ రోజు మళ్ళీ మేము సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎన్టీఆర్ బొమ్మ ఒకటి మన విగ్రహాన్ని తొలగిస్తున్నప్పుడు బ్లంట్గా ఏది రాజకీయ ఆలోచనలు ఏమి చేయకుండా బయటకు వచ్చి పోరాటం చేయటం జరిగింది. ఆ రోజు కూడా అందరూ అంటే ఎందుకంటే పదవి కోసం అనేది కూడా మన పక్కన పెట్టి ఇది ఎక్కడికో తీసుకెళ్తున్నారు వీళ్ళు.
కృష్ణారెడ్డి నేను క్లాస్మేట్స్, 1వ తరగతి నుంచి చదువుకుంటూ వచ్చాము. ఆయన కాంగ్రెస్లో ఉన్న, వైసీపీలో ఉన్న ఏ రోజు మేము ఇద్దరు స్నేహంగానే ఉన్నాం.
అసలు ఫస్ట్ ఆయన తెలుగుదేశంలోకి ఇంట్రడ్యూస్ చేసిందే నేను. నేను తీసుకెళ్ళి నెలల తరబడి విజయవాడలో, హైదరాబాద్లో ఉండి 2019లో టికెట్ లాస్ట్ టైంలో మిస్ అయ్యేదాకా ఆయన వెంట ఉండి నడిచింది. అయిన తర్వాత ఆయన వైసీపీలో పోయినా నేను ఆయన దగ్గరే ఉన్నాను, నేను తెలుగుదేశం అయినా కానీ. కానీ ఏ రోజు ఆయన నువ్వు వైసీపీకి రమ్మని నన్ను ఏ రోజు పిలవలే. ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయన ఏదైనా పదవి అడుగుతాను, నువ్వే ఎమ్మెల్యే కదా, సెకండ్ ఎమ్మెల్యేవే, నీకు కాదనేది ఏముంది, నా సొంత మనిషి నువ్వు. ఆయన కారులో ఎప్పుడు నా కారులో ఒక సీటు ఉంటుంది. ఆయన మంచి స్వభావం గలవాడు. ఆయన దాన ధర్మాలు చేయటంలో ఆయనది పెట్టిందే చెయ్యి. అన్ని విధాల రాజకీయంగా కానీ ఆయన మంచి అనుభవం గలవాడు. ఆయన ఎప్పుడు మనం వదిలిపోకూడదు, జీవితాంతం ఆయన దగ్గరే ఉంటాం మేమంతా.